దసరా పండుగ రోజున కొల్లాపూర్ బెల్లంటి ప్రారంభోత్సవం చేసిన MLA నజీర్ గారు. ఈ సందర్భంగా MLA గారు మాట్లాడుతూ ఫణికుమార్ గారు కొల్లాపూర్ బెల్లంటి ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని చెప్పి మాట్లాడారు.
అందరికి కూడా దసరా శుభాకాంక్షలు. ఈరోజు పండగ సందర్భంగా మంచి రోజని కొత్తగా వ్యాపారాలు మొదలు పెట్టుతున్నటువంటి రోజు. ఈరోజు గుంటూరుకి కోలాపూర్ బెల్లం టీని పరిచయం చేస్తూ సోదరుడు ఫణికుమార్ గారు వన్ టౌన్ లో ఈ ప్రాంతం అంతా కూడా టీ ఫేమస్. దాదాపు గుంటూరు నగరంలో ఉన్నటువంటి పరిచయం చేస్తూ ఫణికుమార్ గారు ఆల్రెడీ విజయవాడలో ఒక 20 బ్రాంచెస్ తో కోలాపూర్ నుంచి ఫ్రాంచైజ్ తీసుకొని నడపడం జరుగుతూ ఉంది. కొత్త టేస్ట్ తో వెరైటీ అంటే ఇప్పుడున్నటువంటి డయాబెటిక్ కానీ లేకపోతే హైపర్ టెన్షన్ ఇటువంటి వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళకి 7 హిల్స్ మందులు ఎక్కువ కొనుక్కోకుండా బెల్లం తాగి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డేగల ప్రభాకర్ గారు హాజరయ్యారు.
అందరికీ దసరా శుభాకాంక్షలు. అలానే ఇక్కడ ఈ మంచి రోజున బెల్లంటి అనేది నగర ప్రజలకి అలవాటు చేస్తూ దీనివల్ల షుగర్ అనేది కాకుండా టీ తాగే వాళ్ళందరికీ కూడా మంచి హెల్త్ కాన్షియస్ ఉపయోగపడేట్టుగా, అలానే ముఖ్యంగా రద్దీ ప్రాంతంలో ఈ టీ స్టాల్ ఓపెన్ చేయడం అనేది ఆనందదాయకం. ఎందుకంటే ఇక్కడ అందరూ ప్రతి వాడతారు కాబట్టి హెల్త్ కాన్షియస్ చాలా ఉపయోగపడుతుంది. అటువంటి బెల్లం వాడటం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మెడిసిన్ కూడా రాశారు. పొటాషియం, మెగ్నీషియం కాంప్లెక్స్ విటమిన్స్ అన్ని కూడా బెల్లంలో ఉంటాయి కాబట్టి ఇటువంటి హెల్త్ కాన్షియస్ లో ఉన్న టీని కూడా మనం అలవాటైనటువంటి టీని వదులుకోలేం కాబట్టి దాంట్లో ఈ కుమార్ గారికి ధన్యవాదాలు. అట్లానే ప్రజలు కూడా మరి ఇక్కడ మన సెంటర్కి వచ్చి బిజినెస్ చేసుకుంటూ మంచి హెల్త్ కాన్షియస్ లో పెట్టి టీని ఆదరించాలని చెప్పేసి కోరుకుంటూ, అట్లానే మరి గుంటూరులో కూడా అనేక బ్రాంచ్లు ఓపెన్ చేయాలని చెప్పేసి తెలియజేస్తూ శుభాకాంక్షలు.